హలో అండి, చాలా మంది మమ్మల్ని ఇక్కడ ఇళ్ళ దగ్గర కూడా అడుగుతూ ఉంటారు, అత్తకోడళ్ళైనా మీరు ఇంత హ్యాపీగా ఎలా ఉంటున్నారు, చూస్తే మిమ్మల్ని ఎవరు అత్తకోడళ్ళు అనుకోరు, తల్లి కూతుళ్ళనే అనుకుంటారు అని చాలా మంది అడుగుతూ ఉంటారు. ఈరోజు మేము కూడా ఇంత హ్యాపీగా ఉండటానికి గల మెయిన్ రీజన్స్ ఏంటా అనేది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాము. ముందుగా మా వీడియోస్ చూస్తున్న అందరికీ thank you so much అండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్స్ని మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, వీడియో మాత్రం చివరి వరకు చూడండి. సో మా అత్తగారండి, మా అత్తగారు నేను చాలా హ్యాపీగా ఉంటాం, మాకు ఏ గొడవలు ఉండవు. అంటే గొడవలు ఉండవు అంటే సహజం, చిన్న చిన్నవి ఉంటూనే ఉంటాయి, అవన్నీ కామన్. తల్లి కూతుళ్ళ మధ్యనే గొడవలు ఉంటా ఉంటాయి. ఏం లేదండి, చాలా సింపుల్. కాకపోతే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మనకి ఒకసారి మ్యారేజ్ అయ్యి అత్తయ్య గారింటికి వచ్చేసిన తర్వాత అత్తగారిల్లే మనిల్లు. ఇక మనకి మన పుట్టిల్లు గెస్టే, మనం వాళ్ళకి మనం ఎప్పుడు అక్కడికి వెళ్ళినా మనం గెస్ట్ల కిందే లెక్క అనమాట. సో మ్యాక్సిమం కాదు, మనం 100% అత్తయ్య గారితోనే రిలేషన్ అనేది, గుడ్ రిలేషన్ అనేది డెవలప్ చేసుకుంటే మనం హ్యాపీగా ఉంటాం. సో నెంబర్ 1, ఈగోస్ వద్దు. నెంబర్ 2, పనులు నువ్వే చేయాలి నేను చేయాలి అని అలా ఒక్కరి మీదనే మొత్తం డిపెండింగ్ అనేది ఉండకూడదు. సో ఇద్దరు షేర్ చేసుకోవాలి ప్రతి పని కానీ, లేకపోతే ప్రతిదీ కూడా ఇద్దరు షేర్ చేసుకుంటా ఉంటే అది హ్యాపీగా అత్తాకోడళ్ళ మధ్య ఉండేటువంటి రిలేషన్ ఉండటానికి ఛాన్స్ ఉంటుంది. అంతెందుకండి, మా అత్తయ్య మా మధ్య చూడండి, మేము ఎంత క్లోజ్గా ఉంటాం, ప్రతి పనిని ఇద్దరు కలిసిమెలిసి చేస్తాం కదా అత్తయ్య. సపోజ్ మా అత్తయ్య గారు పొద్దున్నే టీ పెడతారండి, నేను తాగి పెడతాను. ఆఫ్టర్నూన్ లంచ్ చేసి పెడతారు, నేను తిని పెడతాను. బట్టలు ఉతుకుతారు, నేను వేసుకుని పెడతాను. చూడండి మా ఇద్దరి మధ్య ఎంత ఒక అండర్స్టాండింగ్ అనేది ఉంది. ఇది ఫాలో అండి ఫ్రెండ్స్, ఏ అత్త కోడళ్ళ మధ్య గొడవలే రావు.
ఇవే తగ్గించుకుంటే మంచిది. ఇవే.